హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు తెలంగాణ తొమ్మిదవ తరగతికి సంబంధించిన ప్రకృతి వికృతులు చూద్దామండి. ప్లీజ్ దయచేసి షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ అండి, ప్లీజ్ అండి. ఎందుకంటే ప్లీజ్ షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ అండి దయచేసి. ఇక మొదలు పెడదామండి. తొమ్మిదో తరగతి, ఆ తర్వాత 10th class కూడా ఇస్తానండి. రాముడు అనే పదానికి ప్రకృతి ఏది? ఆప్షన్ ఏ రాముని, బి రామ, సి రాముడు, డి రామునికి. The right answer is option C. Next bit అండి. రాముని అనే పదానికి వికృతి ఏది? ఆప్షన్ ఏ రాముడు, option B Rama, option C రామునికి, option D Ramula. The right answer is option A అండి. నెక్స్ట్ అండి, గురువు అనే పదానికి ప్రకృతి ఏది? ఆప్షన్ ఏ గురుని, ఆప్షన్ బి గురువు, ఆప్షన్ సి గురువుకు, ఆప్షన్ డి గురువులు. The right answer is option B గురువుకి ప్రకృతి పదం గురువేనండి. నెక్స్ట్ బిట్ అండి, గురుని అనే పదం ఏది? ఆప్షన్ ఏ ప్రకృతి, ఆప్షన్ బి వికృతి, ఆప్షన్ సి సమాసం, ఆప్షన్ డి సంధి. The right answer is option B అండి. నెక్స్ట్ అండి, పుస్తకం అనే పదానికి వికృతి ఏది? ఆప్షన్ ఏ పుస్తకం, ఆప్షన్ బి పుస్తకము, ఆప్షన్ సి పుస్తకాన్ని, ఆప్షన్ డి పుస్తకాలు. The right answer is option C అండి. నెక్స్ట్ బిట్ అండి, ప్రకృతి పదం అంటే? ఆప్షన్ ఏ మారిన రూపం, ఆప్షన్ బి అసలు రూపం, ఆప్షన్ సి సంధి రూపం, ఆప్షన్ డి సమాస రూపం. The right answer is option B అండి.
వికృతి పదం అంటే ఏమిటి? ఆప్షన్ ఏ మూల పదం, ఆప్షన్ బి అసలు పదం, ఆప్షన్ సి మారిన పదరూపం, ఆప్షన్ డి సమాస పదం. The right answer is option C అండి. నెక్స్ట్, విద్యార్థి అనే పదానికి ప్రకృతి ఏది? ఆప్షన్ ఏ విద్యార్థిని, ఆప్షన్ బి విద్యార్థి, ఆప్షన్ సి విద్యార్థిని, ఆప్షన్ డి విద్యార్థులకు. The right answer is option B అండి. నెక్స్ట్ బిట్ అండి. విద్యార్థి అనే పదం, విద్యార్థిని అనే పదం ఏది? ఆప్షన్ ఏ ప్రకృతి, ఆప్షన్ బి వికృతి, ఆప్షన్ సి సంధి, ఆప్షన్ డి సమాసం. The right answer is option B వికృతి అండి. నెక్స్ట్, పిల్ల అనే పదానికి వికృతి ఏది? ఆప్షన్ ఏ పిల్ల, ఆప్షన్ బి పిల్లలు, ఆప్షన్ సి పిల్లవాడు, ఆప్షన్ డి పిల్లాడు. The right answer is option B అండి, పిల్లలు. ఆవు అనే పదానికి వికృతి ఏది? ఆప్షన్ ఏ ఆవు, ఆప్షన్ బి ఆవుని, ఆప్షన్ సి ఆవు, ఆప్షన్ డి ఆవుల. The right answer is option B. ఆవుల అనే పదం ఏది? ఆప్షన్ ఏ ప్రకృతి, ఆప్షన్ బి వికృతి, ఆప్షన్ సి సమాసం, ఆప్షన్ డి సంధి, ఆప్షన్ డి సంధి. The right answer is option B అండి. నెక్స్ట్ బిట్ అండి. చెట్టు అనే పదానికి ప్రకృతి ఏది? ఆప్షన్ ఏ చెట్టు, ఆప్షన్ బి చెట్టును, ఆప్షన్ సి చెట్ల, ఆప్షన్ డి చెట్టుకు. The right answer is option A అండి.
చెట్టును అనే పదం. ఆప్షన్ ఏ ప్రకృతి, ఆప్షన్ బి వికృతి, ఆప్షన్ సి సంధి, ఆప్షన్ డి సమాసం. The right answer is option B. Next, రాజు అనే పదానికి వికృతి ఏది? Option A Raju, option B రాజుని, option C Raja, option D రాజ్యం. The right answer is option B. ప్రకృతి వికృతి సంబంధం ఏ విషయానికి చెందింది? ఆప్షన్ ఏ అలంకారం, ఆప్షన్ బి వ్యాకరణం, ఆప్షన్ సి ఛందస్సు, ఆప్షన్ డి నాటకం. The right answer is option B వ్యాకరణం. నెక్స్ట్ బిట్, బాలుడు అనే పదానికి వికృతి ఏది? ఆప్షన్ ఏ బాలుడు, ఆప్షన్ బి బాలుని, ఆప్షన్ సి బాల, ఆప్షన్ డి బాలిక. The right answer is option B. బాలిక అనే పదం. ఆప్షన్ ఏ ప్రకృతి, ఆప్షన్ బి వికృతి, ఆప్షన్ సి సంధి, ఆప్షన్ డి సమాసం. The right answer is option B వికృతి. తల్లి అనే పదానికి వికృతి ఏది? ఆప్షన్ ఏ తల్లి, ఆప్షన్ బి తల్లిని, ఆప్షన్ సి తల్లులు, ఆప్షన్ డి బి మరియు C. The right answer is option D. తల్లిని అనే పదం. ఆప్షన్ ఏ ప్రకృతి, ఆప్షన్ బి వికృతి, ఆప్షన్ సి సమాసం, ఆప్షన్ డి సంధి. The right answer is option B. విద్య అనే పదానికి వికృతి ఏది? Option A Vidya, option B విద్యను, ఆప్షన్ సి విద్యల, ఆప్షన్ డి బి మరియు C. The right answer is option D. గాలి అనే పదానికి వికృతి ఏది? ఆప్షన్ ఏ గాలి, ఆప్షన్ బి గాలిని, ఆప్షన్ సి గాలులు, ఆప్షన్ డి బి మరియు C. The right answer is option D.
ప్రకృతి పదంలో ఉండేది? ఆప్షన్ ఏ విభక్తి, ఆప్షన్ బి ప్రత్యయం, ఆప్షన్ సి అసలు అర్థం, ఆప్షన్ డి మార్పు. The right answer is option C అండి. వికృతి పదంలో సాధారణంగా చేరేది? ఆప్షన్ ఏ అర్థం, ఆప్షన్ బి విభక్తి, ఆప్షన్ సి మూలం, ఆప్షన్ డి ధాతువు. The right answer is option B విభక్తి అండి. ఇంకొకసారి చూడండి ఈ బిట్టు. వికృతి పదంలో సాధారణంగా చేరేది? ఆప్షన్ బి విభక్తి అండి. వికృతి పదంలో సాధారణంగా చేరేది విభక్తి అండి. నెక్స్ట్ బిట్ అండి. నీరు అనే పదానికి వికృతి ఏది? ఆప్షన్ ఏ నీరు, ఆప్షన్ బి నీటిని, ఆప్షన్ సి నీళ్లు, ఆప్షన్ బి బి మరియు C. The right answer is option D అండి. పాఠశాల అనే పదానికి వికృతి ఏది? ఆప్షన్ ఏ పాఠశాల, ఆప్షన్ బి పాఠశాలను, ఆప్షన్ సి పాఠశాలలు. The right answer is option D, B మరియు C. The right answer is option D. మిత్రుడు అనే పదానికి వికృతి ఏది? ఆప్షన్ ఏ మిత్రుడు, ఆప్షన్ బి మిత్రుని, ఆప్షన్ సి మిత్రులు, ఆప్షన్ డి బి మరియు C. The right answer is option D. మిత్రుని అనే పదం ఆప్షన్ ఏ ప్రకృతి, ఆప్షన్ బి వికృతి, ఆప్షన్ సి సంధి, ఆప్షన్ డి సమాసం. The right answer is option B. Next bit అండి. పెద్ద అనే పదానికి వికృతి ఏది? ఆప్షన్ ఏ పెద్ద, ఆప్షన్ బి పెద్దవాడు, ఆప్షన్ సి పెద్దది, ఆప్షన్ డి బి మరియు C. The right answer is option D. పెద్దవాడు అనే పదం ఆప్షన్ ఏ ప్రకృతి, ఆప్షన్ బి వికృతి, ఆప్షన్ సి సంధి, ఆప్షన్ డి సమాసం. The right answer is option B.
ఆకాశం అనే పదానికి వికృతి ఏది? ఆప్షన్ ఏ ఆకాశం, ఆప్షన్ బి ఆకాశాన్ని, ఆప్షన్ సి ఆకాశాలు, ఆప్షన్ డి బి మరియు C. The right answer is option D. భూమి అనే పదానికి వికృతి ఏది? ఆప్షన్ ఏ భూమి, ఆప్షన్ బి భూమిని, ఆప్షన్ సి భూములు, ఆప్షన్ డి బి మరియు C. The right answer is option D. ప్రకృతి పదం మారితే ఏర్పడేది? ఆప్షన్ ఏ సంధి, ఆప్షన్ బి సమాసం, ఆప్షన్ సి వికృతి, ఆప్షన్ డి ఛందస్సు. The right answer is option C వికృతి. నెక్స్ట్ బిట్ అండి. పూలు అనే పదానికి వికృతి ఏది? ఆప్షన్ ఏ పూలు, ఆప్షన్ బి పువ్వు, ఆప్షన్ సి పువ్వులు, ఆప్షన్ డి పూలను. The right answer is option B. పూలను అనే పదం ఆప్షన్ ఏ ప్రకృతి, ఆప్షన్ బి వికృతి, ఆప్షన్ సి సంధి, ఆప్షన్ డి సమాసం. The right answer is option B. Next bit అండి. అబ్బాయి అనే పదానికి వికృతి ఏది? ఆప్షన్ ఏ అబ్బాయి, ఆప్షన్ బి అబ్బాయిని, ఆప్షన్ సి అబ్బాయిలు, option D B and C. The right answer is option D. Next bit అండి. అమ్మాయి అనే పదానికి వికృతి ఏది? ఆప్షన్ ఏ అమ్మాయి, ఆప్షన్ బి అమ్మాయిని, ఆప్షన్ సి అమ్మాయిలు. The right answer is option B and C. The right answer is option D. ప్రకృతి వికృతి ప్రశ్నలు సాధారణంగా ఏ భాగంలో వస్తాయి? ఆప్షన్ ఏ పదజాలం, ఆప్షన్ బి వ్యాకరణం, ఆప్షన్ సి గద్యము, ఆప్షన్ డి పద్యం. The right answer is option B.
నెక్స్ట్ అండి, వాన అనే పదానికి వికృతి ఏది? ఆప్షన్ ఏ వాన, ఆప్షన్ బి వానను, ఆప్షన్ సి వానలు, ఆప్షన్ డి బి మరియు C. The right answer is option D. Next bit అండి, వానలు అనే పదం ఆప్షన్ ఏ ప్రకృతి, ఆప్షన్ బి వికృతి, ఆప్షన్ సి సంధి, ఆప్షన్ డి సమాసం. The right answer is వికృతి, ఆప్షన్ బి అండి. నెక్స్ట్, మనిషి అనే పదానికి వికృతి ఏది? ఆప్షన్ ఏ మనిషి, ఆప్షన్ బి మనిషిని, ఆప్షన్ సి మనుషులు, ఆప్షన్ డి బి మరియు C. The right answer is option D. మనిషిని అనే పదం ఆప్షన్ ఏ ప్రకృతి, ఆప్షన్ బి వికృతి, ఆప్షన్ సి సంధి, ఆప్షన్ డి సమాసం. The right answer is option B. Next bit అండి, ప్రకృతి పదం సాధారణంగా ఎలా ఉంటుంది? ఆప్షన్ ఏ విభక్తితో, ఆప్షన్ బి ప్రత్యయంతో, ఆప్షన్ సి మార్పు లేకుండా, ఆప్షన్ డి సంధితో. The right answer is option C. వికృతి పదం గుర్తించడానికి ముఖ్య లక్షణం? ఆప్షన్ ఏ అర్థం, ఆప్షన్ బి విభక్తి, ఆప్షన్ సి ఛందస్సు, ఆప్షన్ డి అలంకారం. The right answer is option B. కవి అనే పదానికి వికృతి? ఆప్షన్ ఏ కవి, ఆప్షన్ బి కవిని, ఆప్షన్ సి కవులు, ఆప్షన్ డి బి మరియు C. The right answer is option D. Next bit అండి, కవిని అనే పదం ఆప్షన్ ఏ ప్రకృతి, ఆప్షన్ బి వికృతి, ఆప్షన్ సి సమాసం, ఆప్షన్ డి సంధి. The right answer is option B అండి. దేశం అనే పదానికి వికృతి ఏది? ఆప్షన్ ఏ దేశం, ఆప్షన్ బి దేశాన్ని, ఆప్షన్ సి దేశాలు, ఆప్షన్ డి బి మరియు C. The right answer is option D. దేశాన్ని అనే పదం ఆప్షన్ ఏ ప్రకృతి, ఆప్షన్ బి వికృతి, ఆప్షన్ సి సంధి, ఆప్షన్ డి సమాసం. The right answer is option B.
ప్రకృతి పదానికి ఉదాహరణ. ఆప్షన్ ఏ రాముని, ఆప్షన్ బి పిల్లను, ఆప్షన్ సి చెట్టు, ఆప్షన్ డి గురువుకు. The right answer is option C. Next bit, వికృతి పదానికి సరైన ఉదాహరణ. ఆప్షన్ ఏ బాలుడు, ఆప్షన్ బి ఆవు, ఆప్షన్ సి బాలుని, ఆప్షన్ డి చెట్టు. The right answer is option C అండి. మరలా ఇంకొన్ని బిట్స్ ఇస్తానండి. Thank you అండి.